జనగామలో పెరిగిపోతున్న బెల్ట్ బ్రాందీ షాపులు నిషేధించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి ఎక్సైజ్ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి మాట్లాడుతూ బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉండడంతో మద్యం అధికంగా సేవించి ప్రాణాలు కోల్పోవడంతో వారి కుటుంబం వీధిన పడుతుందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మద్యం బెల్ట్ షాపులు నిషేధించాలని విజ్ఞప్తి చేశారు. లేని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలను కాపాడాలి, వాళ్ళను ప్రజలను రక్షించాలని మేము మరి విన్నవించుకోవడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ మద్యాన్ని అరికట్టడంలో చాలా ఘోరంగా ఫెయిల్యూర్ అయిన పరిస్థితి ఉంది. దీంతో గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గ్రామాల్లో గమనిస్తే, తండాల్లో గమనిస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు ఎక్కువగా భర్తలు లేకుండా మరి వితంతువులుగా ఉంటున్న పరిస్థితి ఉంది. దానికి ఏందని మరి అధ్యయనం చేస్తే మద్యానికి బానిసై తాగి చనిపోతున్నటువంటి వాళ్ళు యువకులు ఎక్కువగా ఉన్నారు. ఈ జిల్లాలో సీరియస్ గా.
పోవట్లేదని. ఎందుకంటే బెల్ట్ షాపులు అంటే నిత్యావసర సరుకుల కిరాణం షాపుల కంటే ఎక్కువైనాయి సార్, దానివల్ల అమ్ముడు పోవట్లేదని. బెల్ట్ షాపులు లేకుండా చేస్తారని అక్కడ కూడా చెప్పిండు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిరు, నిన్నగాక మొన్న చెప్పినావు, సభలో చెప్పినావు, మరి మాటలేమో చెప్తున్నావు, ఆచరణలేమో బెల్ట్ షాపులు ఉంటున్నాయి. బెల్ట్ షాపులు తీయడం కాదు, బెల్ట్ షాపులు పెరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మాకు కూడా ఎక్సైజ్ అధికారులు పరిచయం ఉన్నారు. చాలా మీటింగ్లలో మేము కూడా అంటున్నాం, అయ్యా మరి ప్రభుత్వం ఏమో బెల్ట్ షాపులు తీసేస్తా అంటుంది, మరి మీరేమో షాపులు పెట్టుకోండి పెట్టుకోండి అని ప్రోత్సహిస్తున్నారట, మరి మీటింగులు ఏం చెప్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. పైకి నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు పైకి బాగానే చెప్తున్నారు, కానీ లోపల మీటింగులు మాకేం చెప్తున్నారంటే మాకు టార్గెట్ పెడుతున్నారు, ఎక్కువ అమ్మాలని చెప్పి అంటున్నారట. అంటే మనం బట్టల షాపులోకి పోతాం కదా, ఎక్కువ అమ్మితే రెండు కొంటే ఒకటి ఫ్రీ అని, అట్లా మాకు కూడా ఒకటి ఫ్రీ ఇచ్చేటట్టు ఎక్కువ అమ్ముడు పోయేటట్టు ప్రయత్నం చేయాలి. ఏ సర్కిల్ ఎక్కువ